హాయ్, హలో, నమస్తే అండి. Welcome to attitude of gratitude. యద్భావం తద్భవతి. ఈరోజు మీకు నేను ఒక పబ్లిక్ గ్రాటిట్యూడ్, ఇంక ఇది నేను ఒక వీడియో చేయటమో లేకపోతే మీరు ఆ టెక్నిక్ చేయండి ఈ టెక్నిక్ చేయండి అని నేను చెప్పడం కోసం కాదండి ఈ వీడియో. నేను కూడా మీకులాగే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మా లైఫ్లో కూడా నెక్స్ట్ స్టెప్స్కి వెళ్ళడం కోసం. అలా నేను చేస్తున్నప్పుడు ఇంచుమించు నేను ఒక సంవత్సరం నుంచి it's like చాలా బిగ్ ప్రాజెక్ట్ అనమాట. అది మా ఫ్యామిలీ వైజ్కి సంబంధించినదనమాట. అంటే అది ఎవరి వల్ల స్టక్ అవనివ్వండి, మన ఎనర్జీ వల్ల స్టక్ అవనివ్వండి, లేకపోతే వేరే వాళ్ళ వల్ల స్టక్ అవనివ్వండి, సమ్ టైమ్స్ కొన్ని పనులు అలా స్టక్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో అలా అయినప్పుడు మనకి రిలీజ్ చేయాలి. ఆ వర్క్స్ మీద వెళ్తున్నప్పుడు ఇంట్లోంచి ఒక వ్యక్తి బయటకు వెళ్ళేటప్పుడు ఆ వ్యక్తి ఇంటికి క్షేమంగా రావాలి, ప్రొటెక్షన్ కావాలి, ధైర్యం కావాలి. మనం వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నప్పుడు మనకు కూడా ఇంట్లో దడ లేకుండా ఉండాలి. ఎందుకనంటే కొన్ని ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు వేసే ఎత్తుగడలు కానివ్వండి, ఏదైనా సరే మెంటల్లీ మనం చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటాము. మనల్ని ఎవరైనా చీట్ చేసినా లేకపోతే ఎవరైనా ఇది చేసినప్పుడు కూడా మనకి ఎంత లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసినా కూడా ఎక్కడో ఒక చోట అక్షణమైనా సరే మనం డిస్టర్బ్ అవుతూ ఉంటాం అనమాట. అఫ్ కోర్స్ అయినా మరుక్షణమే నాకు బయటకు రావడం చాలా ఈజీ, నేను రాగలుగుతాను. కానీ నేను నా ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా నాకులాగా 100% ఆలోచించేలాగా చెయ్యాలి అంటే ఒక సపోర్ట్ కావాలి నాకు. ఆ support Archangel Michael and Kalikamata rituals through నేను తీసుకొచ్చుకున్నాను. ఎన్నో మెడిటేషన్స్ త్రూ ఒక బిగ్ ప్రాజెక్ట్ని మేము కంప్లీట్ చేసాము. సో ఆ ప్రాజెక్ట్ వల్ల ఎంతో మందికి అసలు లైఫ్ అనేది చేంజ్ అయిపోయింది. నేను ఎంత సంతోషంగా ఉన్నానంటే నిజం చెప్పాలంటే ఓవర్వెల్మింగ్ అని చెప్పాలండి. ఇది public gratitude for Kalikamata and Archangel Michael, అలాగే విఘ్నేశ్వరాయ. సో ఎవరైతే ఉన్నారో విఘ్నేశ్వరుడు నాకు ఎప్పుడు కూడా విఘ్నాలు రాకుండా ఎలా స్టెప్స్ వేయాలి ఏంటి, నేను ఆ రిచువల్స్ చేసుకుంటున్నప్పుడు ప్రతిదీ అర్థమయ్యేలాగా చెప్తారండి. ఎలా చెప్తారు అని అంటే మీరు మళ్ళీ మాట్లాడతారేమో దేవుడు ఈవిడేంటి ఇలా మాట్లాడుతున్నాను అనుకోవద్దు. It's like energy అనమాట. మన మనసుకు అనిపిస్తుంది కదా, గట్ ఫీలింగ్ కానీ లేకపోతే బ్రెయిన్ మన హార్ట్ ఫీలింగ్ కానివ్వండి, బ్రెయిన్లో మనకు అనిపించే ఫీలింగ్ కానివ్వండి, మ్యాచ్ అవ్వాలన్నమాట అండి. హార్ట్ అండ్ మైండ్ కోహరెన్స్ ఏదైతే ఉంటుందో అది మ్యాచ్ కావాలి. ఆ మ్యాచ్ అయ్యేటప్పుడు మనకు ఆటోమేటిక్గా మెడిటేషన్స్ చేస్తున్నప్పుడు ఈజీగా అర్థమవుతుంది, ఇది సెట్ అవుతుంది, ఇది సెట్ కాదు, ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనేసి. ఖచ్చితంగా ఎనర్జీ రీడింగ్స్ మనకు మనమే చేసుకుంటాం టారెట్స్ ఓపెన్ చేసినప్పుడు కానీ. సో అలాగా మేము ఆర్కేంజల్ మైకేల్ అండ్ కాళికామాత హెల్ప్ తీసుకుంటూ నేను చాలా స్టెప్స్ని నేను ముందుకు వెళ్తూ వచ్చాను. ఏ రోజు కూడా నేను ఈ రోజు ఏం జరుగుతుంది ఇలా జరుగుతుంది ఎప్పుడూ ఆలోచించలేదండి. ఎండ్ పాయింట్ ఏదైతే ఉందో నేను ఆ ఎండ్ పాయింట్ కోసం ఎదురు చూస్తున్నాను. దాన్ని ఇప్పుడు నాంది పలికాము. సో ముగింపు కూడా అద్భుతంగా ఉంటుంది. సో ఆ నాంది పలకడం కోసం కూడా మేము చాలా చేసామన్నమాట. సో నాకు ఎప్పుడైతే ఇది హ్యాపీగా అనిపించిందో నేను వెంటనే లైక్ ఇది అందరూ తెలుసుకోవాలి. ఇంకా ఆర్కేంజల్ మైకేల్కి సంబంధించిన రిచువల్స్, ఎందుకంటే కాళికామాత రిచువల్స్ నేను చాలా మందికి పరిచయం చేశాను. ఎంత మందో అసలు ఎన్ని రిజల్ట్స్ ఉంటాయో ఒక్కసారి నా ఛానల్లో మీరు చూస్తే, కాళికామాత వీడియోస్ దగ్గర చూస్తే చాలా క్లియర్గా మీకు కనిపిస్తుంది. అమ్మ ఎలా హెల్ప్ చేస్తారు అనేది చాలా మంది మీకు ఆల్రెడీ తెలియజేస్తారు, చూడండి. ఓకే, సో ఇప్పుడు అలాగే సేమ్ ఆర్కేంజల్ మైకేల్కి సంబంధించి కూడా అందరికీ ఇంట్రడక్ట్ చేయాలి. ఎందుకంటే నేను ఎప్పుడు నార్మల్గా తన గురించి చెప్పటము, నేను పబ్లిక్ గ్రాటిట్యూడ్ చెప్పడమే కానీ అసలు నిజంగా ఆయన రిచువల్స్ ఎలా చేస్తారనేది ఎప్పుడు ఎవరికి ఎంతవరకు ఈవెన్ యూట్యూబ్లో కూడా నేను ఏ క్లాసు చేయలేదు. Because ఎందుకనంటే నేను ఏదైతే టార్గెట్ పెట్టుకున్నానో, నేను ఎప్పుడైనా సరే అండి ఒక క్లాస్ చెప్తున్నానంటే నేను నా మీద ప్రయోగం చేసుకున్న తర్వాత నాకు రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే నేను ఎవరికైనా చెప్తానమాట. Because ఎందుకంటే ఏదో వచ్చింది కొత్తది క్రియేట్ చేయాలి, మనం చెప్పేసేయాలి, మనకి ఎట్లా అయితే ఏంటి, because it's a energy healing అండి. ఇదేమో ఒక కోర్స్ కాదు, ఓ డిజిటల్ కోర్స్ కాదు, ఏ కాదు, లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదనమాట. ఇవన్నీ ఎనర్జీ హీలింగ్స్, వాళ్ళ వాళ్ళ నమ్మకం చప్పున ఇవి పనిచేస్తూ వస్తాయి అనమాట. సో మనం అలా ఒకరికి చెప్పాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకంటూ చెప్పే అర్హత కావాలి. ఆ అర్హత కావాలంటే మనం ఖచ్చితంగా అది చేసి చూడాలన్నమాట. ఎంత స్పీడ్గా వస్తుంది, ఎలా వస్తుంది, ఎవ్రీథింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఆర్కేంజల్ మైకేల్ ఎప్పుడో ఒక చిన్న వీడియో చేశాను తప్ప, అదర్వైజ్ అది కూడా పర్సనల్గా ఇచ్చాను. కానీ ఈసారి ఒక కోర్స్ లాగానే చేయాలనుకుంటున్నాం. Because అసలు తన గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడు మీకు ప్రొటెక్షన్ అనేది ఎలా వస్తుంది, అండ్ మనీ ఎలా వస్తుంది, ఎమోషనల్స్ ఎలా హీల్ అవుతాయి, రిలేషన్షిప్స్లో తను మీకు ఎంత హెల్ప్ చేస్తారు, ఎవ్రీథింగ్ తెలుస్తాయి అనమాట. చాలా చాలా క్యూట్ క్లాస్ అనమాట అది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. అదర్వైజ్ మీరు ఎప్పుడు కూడా ఆర్కేంజల్ మైకేల్ ఎవరైనా అంటే క్లాస్ తీసుకుని చేసిన వాళ్ళు ఉంటే కనుక కంటిన్యూ చేయండి అమ్మా. నేనే చెప్తున్నాను. అలాగే కాళీగా మాతది ఏదన్నా ఉంటే కనుక ఇప్పటి వరకు మీ ప్రాబ్లమ్స్ ఏవైతే సాల్వ్ కాలేని ఇంకేమన్నా ఉంటే కూడా దయచేసి కాళికామాత రిచువల్స్ని కూడా చెయ్యండి అమ్మా. It's amazing అంటే amazing. Thank you Kalikamata and Archangel Michael. Thank you, thank you, thank you, thank you so much.